హాయ్ అండి. ఇంకా ఇది మరో మంచి వీడియో. మేము ఉండే దగ్గర కొంచెం వాకబుల్ డిస్టెన్సేనండి. ఇంక ఇక్కడైతే exhibition పెట్టారు వడా కాలనీ దగ్గర, వినాయకుడి గుడి పక్కనండి. ఇది ఫంక్షన్ హాల్. ఇక్కడ ఇక్కడైతే చేనేత వస్త్రాలు అన్నీ పెట్టారండి. అన్ని రకాలు ఉన్నాయి మనకి. వెంటనే మనం కనువిందు చేసేవన్నీ ఉన్నాయండి, టెంప్టింగ్ అయిపోయేవి. <laughs> ఇంకెక్కడికైతే వచ్చానండి సరదా చూద్దామని. మా వారు చెప్పారు ఇక్కడ exhibition పెట్టారని. ఇంకా మా వారు నేనైతే వచ్చామండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs. ఇంకా ఈ వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుంది, మనందరికీ నచ్చుతుందండి <laughs> షాపింగ్ అంటే. ఇంకా నాకు చాలా ఇష్టమే.
తీసుకో తీసుకో.
ఇగో మా వారిని అయితే పేచి పెడుతున్నాను ఇవి కొనమని.
ఇది ఆయిల్ వెయిట్లెస్ కూడా
ఇంకా మా వారు ఇప్పుడు ఎందుకు అవన్నీ వా బోల్డ్ ఉన్నాయి, అవి వాడే వాడట్లేదు అని మా వారు అయితే లాక్కెళ్ళిపోతున్నారండి.
కొబ్బరి నూనె
<laughs> మా వారు అవసరమైతే తప్ప ఏది కొనరు, అంత స్ట్రిక్ట్గా ఉంటారండి.
గ్లాస్ కూడా.
ఇంకా ఆ విషయంలో మట్టుగా ఇగో నే
నువ్వు అలాగ వెళ్ళిపోతే ఎలాగా? ఆ?
<laughs> నేనైతే అడుగుతున్నానండి.
అలాగ వెళ్ళి
ఇంకా అతను వెళ్ళిపోతున్నారు. అలాగా అన్నీ పెట్టారండి, వస్త్రాలు అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా చూడడానికి వచ్చాము. ఇంక ఇక్కడైతే కొన్ని తీసుకున్నామండి, వీటికని వచ్చాము. బాగుంటాయి ఇక్కడ ఫుడ్ ప్రోడక్ట్స్ అన్నీ వీళ్ళు తెచ్చి తయారు చేసి అమ్ముతారంట. ఇంకా ఇతనైతే కొద్దిగా చూపించాను, హోమ్ మేడ్ అంట, తెచ్చి అమ్ముతారు, బాగున్నాయండి.
యూట్యూబ్లో పెట్టాలా?
ఇంక ఇక్కడైతే అన్నీ తీసుకున్నాను. నా ఫేవరెట్ తాటి తాండ్రి ఇవన్నీ లాస్ట్లో చూపిస్తాను ఏటేటి తెచ్చాను.
బాగుంటే మళ్ళీ
ఇంకా వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి కొత్త వారైతే. ఇంకా బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, మీకు నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగుంటా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఇంకా వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే మరి కొంతమందికి సజెస్ట్ అవుతుంది కదా, లైక్ చేయట్లేదు మర్చిపోతున్నారో ఏంటో, లైక్ చేయండి. ఇంకా ఇదైతే ఇక్కడికి వచ్చాము. బాగున్నాయండి వస్త్రాలు అన్నీ బాగున్నాయి. ఇంకా ఇక్కడ వుడ్తో తయారు చేసిన చెక్కవి అన్నీ తయారు చేసిన పెట్టారండి. ఇంతకుముందు పెట్టారండి, ఇది చాలాసార్లు అప్పుడప్పుడు పెడుతుంటారు. ఇంకా పెట్టినప్పుడల్లా వస్తుంటాను, చూసి ఏమైనా నచ్చితే తీసుకుంటాను, ఇంకా లేకపోతే లేదు. మనం ఏది కొనకూడదు అనుకుంటా కొంటాము. ఇక్కడితో బాగున్నాయి కదా ఈ కుంకుమ బర్నలు ఏవో అంటారండి స్టోరేజ్ చేసుకునేవి. ఇంకా రకరకాలు ఉన్నాయి అన్నీ వుడ్ ఐటమ్స్ నాకు చాలా ఇష్టం. ఇంకా చూస్తున్నాను, ఇవైతే ఏవి తీసుకోలేదండి, ఇంకా సరదా మీకోసం అని చూపిస్తున్నాను. మనకు చూడడం అంటే చాలా ఇష్టం కదా విండో షాపింగ్, అందుకే ఇవన్నీ సరదాగా మీకోసం చిన్న వీడియో తీసానండి.
రెండు రోజులు బట్టి వీడియో పెట్టట్లేదు కదా, చాలా అంటే నాకు హెల్త్ బాగాలేదండి. మొన్న సడన్గా ఏది నాకు వచ్చినా సడన్గా వస్తాయి. ఇంకా మార్నింగ్ లేచి దీపం పెట్టుకున్నాను, ఇంకా టిఫిన్ చేశానండి. చాలా బీభత్సమైన కడుపు నొప్పి అండి, ఎందుకో తెలీదు. ఇంకా వాటర్ తాగాను, వేడి నీళ్ళు తాగాను, ఇంకా అలాగ ఓర్చుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. ఇంకా వెంటనే మా వారికి తీసుకెళ్ళమంటే హాస్పిటల్కి తీసుకెళ్ళారు. ఇంకా అది వేరే విషయం. ఇంక రెండు వేలు ఊడిపోయండి ఒక గంటలోనే. అయినా బాగుందండి. తర్వాత ఇప్పుడు కొంచెం బాగుందండి. ఇగో వీడియో చేస్తున్నాను, అందుకనే ఏమనుకోవద్దు. ఇంకా వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి. వీడియో చేయడానికే రెండు మూడు గంటలు పడుతుందండి వాయిస్ ఇవ్వడానికే, ఒక్కొక్కసారి నాలుగైదు గంటలు పడుతుంది. అందుకే కొంచెం లైక్ చేయండి. ఇంకా లైక్ చేస్తే మరి కొంతమందికి సజెస్ట్ అవుతుంది కదా, చాలా కష్టం అవుతుంది. శారీస్ కూడా చాలా బాగున్నాయండి. కాటన్ శారీస్, తర్వాత కలంకారీ శారీస్ అన్ని రకాలు ఉన్నాయి. నేనైతే ఏం తీసుకోలేదు, చూడాలి. ఈ నెల ఇరవై ఒకటి వరకు ఎంతవరకు ఉంటుంది కదా, వెళ్తే చూస్తాను. అంటే అవసరం లేవు కానీ బాగున్నాయి, మెటీరియల్ అది చాలా బాగుంది. తీసుకుంటే ఒకటి తీసుకుంటా, లేకపోతే లేదు, వెళ్ళాలి. ఒకసారి వెళ్ళాను కానీ మా వారితో మరి తీసుకోలేదు ఆ రోజు. అన్నీ చూశాను, చూసి ఇంకా బోల్డ్ ఉన్నాయండి బట్టలు. ఇంకా అందుకే అయినా ఒకటి మనకు ఉన్నా కానీ తీసుకోవడంలో ఆనందం వేరే కదండి. చూడాలి సార్, మళ్ళీ వెళ్తాను, వెళ్ళేటప్పుడు చూ తీసుకుంటే చూపిస్తానండి మీకు. <laughs> ఇంకెక్కడైతే ఎన్ని చూడండి ఎన్ని రకాలు. గోల్డ్ అయితే ఒక రకం పెట్టుకుంటాం కదా, చూడండి ఇవి ఎన్ని రకాలు ఉన్నాయో. నాకు గొప్ప ఇష్టం అండి. ఇంకా మన ఆడవాళ్ళకి సంబంధించినవి ఇష్టపడకుంటే ఎలాగుంటాం చెప్పండి. ఇంకా అందుకే మీకు కూడా కొద్దిగా <laughs> చూపిస్తున్నాను, మీరు ఆనందపడతారు కదా. ఇంకా మీకు చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది కదా. ఇంకా అలా వాకబుల్ డిస్టెన్స్ అండి, నడిచి వెళ్ళొచ్చు, వాకింగ్కి వెళ్ళినట్టుగా వెళ్ళి అలా చూసుకొని రావచ్చు. ఇంకా ఇది ఫంక్షన్ హాల్, ఉడా ఫంక్షన్ హాల్ అని ఇందులో పెట్టారు. చేనేత వస్త్రాలు బాగున్నాయండి, బట్టలు అయితే బాగున్నాయి, రీజనబుల్ రేట్లే. కానీ ఈ డ్రెస్సులు అయితే బాగున్నాయి, క్లాత్ మెటీరియల్ అది. ఇదే తీసుకోవాలనుకుంటున్నాను, చూడాలి. ఇంకా చాలా బాగున్నాయి అన్నీ. మా వారితో వెళ్తే నాకు లాక్కొని వెళ్ళిపోవడమే, నువ్వు ప్రతి ఇది అంటావు అది అంటావు ఇది అంటావు అంటారు నాకైతే.
అంతే కదండి, చూసినవి ఎన్ని మనకి ఉన్నా కానీ అదొక ఆనందం. కొత్త వస్త్రం అంటే చాలా బాగుంటుంది, తీసుకోవాలనిపిస్తుంది ఎవరికైనా, అంతే కదా. ఇంకా మా వారైతే ఇక్కడ షర్ట్లు చూసారండి, షర్ట్లు బాగున్నాయంట. అతను ఏది కొనుక్కోరండి, అతనికని ఏది కొనుక్కోరు. ఇంకా అందుకే తీసుకోమంటున్నాను నేనైతే. నేనైతే ప్రతిదీ నాకు కావాలి నాకు కావాలని <laughs> చూసిందంతా నేను కొనుక్కుంటాను, కానీ అతను కానీ ఏది కొనుక్కోరు. అతనికి నచ్చవు ముందు, ఎందుకు డబ్బులు వేస్ట్ అంటారు. ఇవి బాగున్నాయి కాటన్, తర్వాత రేట్ కూడా తక్కువేనండి. షర్ట్ టూ హండ్రెడ్ ఎంతో. అతనికి కాస్ట్లీగా కనబడాలి, తక్కువ రేటుగా ఉండాలి, అలాంటివైతే తీసుకుంటారు. ఇంకా ఇక్కడ ఒక షర్ట్ తీసుకున్నారండి నచ్చిందని. ఇంకా అతనికి నచ్చితేనే తీసుకుంటారండి, నేను తీసుకోమన్నా తీసుకోరు. డైలీ వేర్కి బాగుంటాయి కదా అని తీసుకున్నారు. ఒకటి తీసుకున్నారు, బాగున్నాయని వేసి చూసుకున్నారు. మళ్ళీ వెళ్ళి ఇంకో రెండు మూడో షర్ట్లు తెచ్చుకున్నారండి బాగున్నాయని. బాగున్నాయండి, లైట్ వెయిట్ డైలీ వేర్కి బాగుంటాయి. అందుకనే మా పిల్లలైతే ఇంకా వాళ్ళ డాడీ కొనుక్కోరని ఎక్కువ రేటు అన్నీ కొనేసి తెస్తుంటారు చెప్పకుండా. ఎందుకు ఇంత రేటు పెట్టారు అనేసి అడుగుతారు వాళ్ళైతే. ఇంకా మా పిల్లలైతే గొప్ప చెప్పడం కాదు కానీ వాళ్ళ డాడీని చిన్నప్పటి నుంచి చూసి పెరిగారండి. ఇంకా మా డాడీ అయితే వా మా డాడీ కోసం ఏది ఖర్చు పెట్టుకోరని వాళ్ళకి బాగా తెలుసు.
మా వారికి చాలా ఇష్టం. అతను ఖర్చు
ఇంకా అందుకే వీలైనప్పుడల్లా బ్రాండెడ్ బట్టలు, ఖరీదైన బట్టలే తెస్తారు.
చాలా చాలా బాగుంది.
ఇంకా ఆ బ్రాండ్ని బట్టి రేట్ చెప్పేస్తారు మా వారైతే, అంత తెలివి. ఎందుకు ఇంత రేటు ఇప్పుడు కొనడం అవసరమా అంటారు. కానీ వాళ్ళు అభివృద్ధి అయ్యారు కదా, ఇప్పుడు వాళ్ళు ఇష్టంగా తెచ్చినప్పుడు ఎందుకు అలాగ అంటావు అనేసి నేనైతే గసురుతానండి. ఇంకెక్కడైతే నేను ఏవేవి తెచ్చానో చూపిస్తున్నానండి.
చాలా బాగుంది.
ఇంకా సరదాగా మీతో ఇవన్నీ share చేసుకుంటున్నాను, మరొకలాగా అనుకోకండి.
హెల్త్కి మంచిది కదా.
ఇంకా నేను ఏమేమి తెచ్చానో చూపిస్తున్నానండి. ఇంక ఇక్కడ గుమ్మడొడియాలండి, చాలా బాగున్నాయండి, టేస్టీగా చాలా బాగున్నాయి.
కదా.
అతని దగ్గర ఇంతకుముందు తీసుకున్నానండి గుమ్మడొడియాలు అయితే చాలా బాగున్నాయి, హెల్త్కి కూడా మంచిది కదా. ఇంకా అన్నీ హెల్తీ ఫుడ్డే తీసుకున్నానండి. ఇంకా పప్పుండ్లు, నువ్వు చెక్కి, ఇదైతే తాటి తాండ్రండి, నాకు చాలా ఇష్టం.
My ఫేవరెట్ అండి తాండ్ర. తాటి తాండ్ర అయితే
ఇంకా ఆ చిన్నప్పటి రోజులైతే ఎంతమందికి తెలుసండి, పావులాకి ఐదు వచ్చేవండి తాటి తాండ్రలు, చాలా బాగుండేవి.
ఇదైతే నేను తీసుకున్నాను. చాలా బాగుంది
పావులాకి ఐదు వస్తే రూపాయికి ఎన్నండి, ఇరవై కదా, ఇరవై కొనుక్కోవడం, అలా నెమ్మది తినుకొని చాలా ఆ మెమరీస్ చాలా మిస్ అయ్యాము ఇప్పుడైతే.
తాటి తాండ్ర అయితే.
ఇంక కనబడగానే తీసుకున్నానండి నేనైతే. ఒకటి రెండు కావాలంటే ఒకటి చాలు అన్నారు, నేనైతే రెండు తీసుకున్నానండి తాటి తాండ్రి. ఈసారి మళ్ళీ వెళ్తే తీసుకోవాలి, చాలా బాగుంటాయి కదా, హెల్తీ కూడా, హెల్త్కి కూడా మంచిది కదా. చిన్నప్పుడు తిల్లు అయితే చిల్లర తిల్లు అయితే ఇవేనండి, తాటి తాండ్రి, నువ్వులు చెక్కి. <laughs> ఎంతమందికి తెలుసు comment లో చెప్పండి. నాకు చాలా ఇష్టం చిన్నప్పుడువి. ఇంకెక్కడ రాగితో చేసిన, రాగి పిండితో చేసిన మిక్చర్ అండి, చాలా బాగున్నాయి హోమ్ ప్రోడక్ట్స్ అని. ఇంకా ఇదైతే తీసుకున్నానండి తాటి తాండ్రి. చూసారా చాలా బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను అడిగి తీసుకున్నాను, ఇది తాటి తాండ్రేనా అనేసి. తాటి తాండ్రేనమ్మా, ఇన్నిసార్లు పెడుతున్నాము చూసుకోండి, నచ్చకపోతే తెచ్చిచ్చేయండి అన్నారండి. చాలా బాగున్నాయండి తాటి తాండ్రి. తర్వాత ఇది రాగి పిండితో చేసిన మిక్చర్ అండి, చాలా బాగుంది.
ఇదంతా
ఇదైతే కూడా టేస్ట్కి ఇస్తారండి, కొంచెం తినమని టేస్ట్కి ఇస్తారు.
రాగి
మనం టేస్ట్ చూసి నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే లేదు.
బాగుంది.
చాలా బాగుంది. ఇంకా అల్లం పచ్చడి కూడా బాగుందండి, బాగుంటాయని తీసుకున్నాము.
బాగుంది, తీసుకున్నాను.
ఇంకా ఇవన్నీ కొన్న ఆరు వందలు ఎంత అయ్యింది, కానీ చాలా బాగున్నాయి, హెల్దీ కదా. ఇంకా మెయిన్ వీటి కోసం అయితే వెళ్ళానండి. ఇంక ఇవైతే కొనుక్కున్నాము నచ్చినవన్నీ. ఇంకా చూసినవన్నీ కావాలంటానండి, మనసు చిన్నప్పుడులాగా అయిపోద్దండి. ఇంకా కొత్త వస్తువు ఏమైనా చూశానంటే అవి కొనుక్కోవాలని నాకు ఇంట్రెస్ట్, చాలా బాగుంటుంది. ఇంకా అలాగే ఎంతమంది ఉన్నారో కామెంట్స్లో చెప్పండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇదన్నీ చూసుకొని షాపింగ్ చేసుకొని అయితే వచ్చానండి. ఇంకా మనసు రాయి చేసుకొని వచ్చాను, ఏం కొనకన్నా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, ఛానల్ subscribe చేసుకోండి.
ఇంకా చూడాలి, మళ్ళీ ఈసారి వెళ్తే తీసుకుంటాను, మీకు చూపిస్తాను తీసుకుంటే మట్టుకు తప్పకుండా.
మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.
ఇదేనండి వాళ్ళ వీడియో.
బాయ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, ఛానల్ కొత్తవారైతే subscribe చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. వీడియో చివరి వరకు చూసి లైక్ మట్టుగా చేయండి. ఇంకా సపోర్ట్ చేస్తున్న వారు అందరికీ పేరు పేరున thank you అండి, thank you so much. ఇంకా వీడియో చివరి వరకు చూసి comment చేయండి ఎలాగుందో వీడియో, comment కి కూడా రిప్లై ఇస్తాను. ఇవాళ వీడియో అయితే ఇదేనండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తా. Thank you for watching.